జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవ BRS party working president అయినటువంటి కేటీఆర్ గారి పైన అక్రమ కేసును బనాయించడం, కాంగ్రెస్ పార్టీ బనాయించడాన్ని ఏర్గట్ల మండల BRS party తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈకే ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను పెంచిన కేటీఆర్ పైన ఓటుకు నోటు కేసులో ఇప్పటి వరకు కూడా ఒక ముద్దాయిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఎగిసిపడి మాట్లాడడం సరైన పద్ధతి కాదు. అసెంబ్లీ సాక్షిగా BRS ఎమ్మెల్యేలు దానిపైన చర్చ పెడదామని వాయిదా తీర్మానాలు పెట్టిన ప్రభుత్వం దాన్ని తిరస్కరించడం విడ్డూరకరం. ఈ కార్ రేసింగ్ విషయంలో కేటీఆర్ గారికి ఎలాంటి ముడుపులు కానీ, ఎలాంటి డబ్బులు కానీ, ముట్టిన దాఖలాలు కానీ, సాక్ష్యాలు కానీ లేవు. కానీ స్థానిక ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి కాబట్టి బురద జల్లి BRS party ప్రతిష్టను దెబ్బతీయడం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుటుంబం పైన వారి యొక్క మానసిక స్థితిని దెబ్బతీయడానికి ఇలాంటి కుట్రను రేవంత్ రెడ్డి గారు చేయడం సరైన పద్ధతి కాదు. ఒక పక్క తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన సంవత్సరం పూర్తయినా కానీ ఈనాటి వరకు కూడా వారు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల విషయంలో కావచ్చు, 420 ఇచ్చినటువంటి హామీల విషయంలో కానీ ఏ ఒక్కటి కూడా అమలు కావడం లేదు. ప్రజలందరి యొక్క దృష్టిని మరల్చడానికి ప్రభుత్వ పరిపాలన తీరుపై విమర్శలు వస్తున్న సందర్భంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ విధమైన కుట్ర చేయడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా BRS party నాయకులపైన, అదేవిధంగా BRS party పైన విమర్శలు మాని ప్రజాపాలనలో ముందుకు వెళ్ళాలని మేము ఏర్గట్ల పార్టీ మండల ఏర్గట్ల పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వారి కుటుంబం మొత్తం తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ ప్రగతిలో కూడా వాళ్ళు త్యాగాలు చేస్తే వాటి త్యాగాలను గుర్తించకపోగా కేసీఆర్ కుటుంబం పైన బురద జల్లడం మానుకోవాలని ఏర్గట్ల మండల BRS party తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా గౌరవ కేసీఆర్ గారి యొక్క పేరును ఇవాళ అరెస్ట్ చేస్తాం, రేపు అరెస్ట్ చేస్తాం, కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం, వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేస్తామని మాట్లాడడం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి ఖచ్చితంగా ప్రజలు చెప్తారని మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.